మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. సో మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం అనేది చాలా అనుకూలంగా ఉంది. ఎందుకు అనుకూలంగా ఉంది? రాశాధిపతి వెళ్ళి ద్వితీయ స్థానంలో, కుటుంబ స్థానంలో, ధనస్థానంలో, ఈ స్థానంలో ఎప్పుడైతే శుభ శుభగ్రహాలు ఉంటాయో ఖచ్చితంగా శుభ ఫలితాలు ఎక్కువ ఇస్తారు. రాశాధిపతి వెళ్ళి ద్వితీయ స్థానంలో ఉన్నారు కనుక వీళ్ళకి రావాల్సిన అన్నీ కూడా వడ్డీతో సహా ఇప్పిస్తాడు. ఇప్పుడు మనం వడ్డించే వాళ్ళు మన వాళ్ళు అనుకోండి, భోజనం బాగుంది, బ్రహ్మాండంగా ఉంటుంది కదా, అన్ని మనకు కావాల్సిన అన్ని వడ్డిస్తూ ఉంటారు కదా. అలాగా వీళ్ళకి ద్వితీయ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ప్రతిదీ వీళ్ళకి అనుకూలంగా వాళ్ళ ప్లేట్లోకి వస్తుంది. సో అది వ్యాపారస్తులకైనా, ఉద్యోగస్తులకైనా, తర్వాత విదేశాల్లో ఉండే వ్యాపారస్తులకైనా, విదేశాల్లో ప్రయత్నం చేసే ఉద్యోగస్తులైనా, విద్యార్థులకైనా చాలా అనుకూలంగా వృషభ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. వృషభ రాశి వాళ్ళు శుక్రుడు ఒక్కడ అనుకూలంగా ఉంది, రవి బుధులు కూడా అనుకూలంగా ఉన్నారు వీళ్ళకి. అంటే ఏంటంటే రాజకీయ పరంగా ఏవైనా లావాదేవీలు ఉన్నా, గవర్నమెంట్ సంబంధించిన లావాదేవీలు ఉన్నా, గవర్నమెంట్ సంబంధించిన టెండర్స్ ఉన్నా వీళ్ళకి ఈ మాసంలో చక్కగా వీళ్ళ చేతికి వచ్చేస్తాయి. అంటే ఎక్కువ కష్టపడక, ఇంతకుముందు బాగా కష్టపడాలి అయినా వచ్చేవి కాదు, ఇప్పుడు బాగా కష్టపడిపోయినా వచ్చేస్తాయి. ఎందుకంటే వీళ్ళకి లాభస్థానం అది శనేశ్వరుడు కూడా వక్రించి ఉన్నాడు. అందువల్ల ఏంటంటే ఏదైనా కాస్త ప్రతికూలం తెప్పించుదాం అనుకున్న శని రాహువుల వల్ల ఇబ్బంది వచ్చినా, దశమస్థానంలో రాహు కదా, దశమస్థానంలో రాహు ఎప్పుడు కూడా వీళ్ళకి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కనుక శనేశ్వరుడు వక్రించి ఉన్నాడు కనుక రాహు కూడా ఇక్కడ ఏమి వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టడు, ఖచ్చితంగా ఆ ఫలితాలు వీళ్ళకి అందుబాటులో వచ్చే అవకాశం ఉంది. అంటే కర్కాటక రాశిలో వీళ్ళకి రవి బుధుడు ఇద్దరు కూడా చాలా యోగ్యంగా ఎప్పుడూ లేని విధంగా చాలా చక్కగా మాట్లాడతారన్నమాట. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా ఎక్కువగా అభివృద్ధి అవుతాయి. మామూలుగా వృషభ రాశి వాళ్ళకి కమ్యూనికేషన్స్ అంటే ఏదైనా పాడమంటే పాడేస్తారు, సింగర్స్గా ఉంటారు ఎక్కువ మంది ఆ వృషభ రాశిలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే బాగా ఉద్వేగాలు, అంటే వాళ్ళు ఎమోషన్లో ఒక డైలాగ్లో కానీ, ఒక పాటలో కానీ, ఒక రాతలో కానీ చూపిస్తారు తప్ప పర్సనల్గా ఎవరు ఏమి చెప్పరు. ఒక పర్సనల్ మనిషిని చూస్తాం అనుకోండి, ఆయన ఏం చెప్పడు, ఏం మళ్ళీ ఈయనే పాడతాడు అంటే ఆ పాడతాడు, ఒక పాట ఇచ్చినట్టు బ్రహ్మాండంగా పాడతాడు, ఆ గొంతుకి మనం దాసోహం అయిపోతామట. అలా అంత బ్రహ్మాండంగా ఉంటుంది. కొంతమందికి అసలు వాయిస్ ఉండదు, ప్లానింగ్ చాలా బాగుంటుంది. వాయిస్ ఎందుకు ఉండదు అంటే కొంతమంది జాతకంలో లగ్నాలు యోగించకపోతే చాలామందికి వృషభ రాశి వాళ్ళకి మాటలు రాని వాళ్ళు ఉంటారు ఎక్కువగా. చాలామందికి ఫీమేల్ వాయిస్ ఉంటుంది, మేల్కి ఫీమేల్ వాయిస్ వచ్చే అవకాశం కూడా వృషభ రాశి వాళ్ళే. ఎందుకంటే వీళ్ళకున్న సరిగా లగ్నం పడకపోతే ఫీమేల్ వాయిస్ వస్తుంది. సో వాయిస్లో క్లారిటీ లేని వాళ్ళు కూడా వృషభ రాశి వాళ్ళే, వాయిస్లో చాలా క్లారిటీ ఉన్న వాళ్ళు కూడా వృషభ రాశి వాళ్ళే. ఎందుకంటే దీనిలో నక్షత్రాలు మళ్ళీ డిఫరెంట్ ఉంటాయి, నక్షత్రాల వారిగా వాళ్ళకి రాశి వాయిస్ బాగుంటుంది. సో వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో ఏది కావాలంటే అది అనుకూలంగా జరగడానికి ప్రతి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అంటే ఎవరెవరు అనుకూలంగా ఉన్నారు? శుక్రుడు, రవి, బుధులు అండ్ కుజుడు.
కుజుడు కూడా అనుకూలం. పంచమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా కుజుడు వీళ్ళకి అనుకూలమే. ఎందుకు అంటే పట్టుదలని, పంతాన్ని, ఒక మంత్ర సాధనని, అంటే ఇప్పుడు ఏదైనా జపం చేయాలనుకుంటున్నాం, రోజు అనుకుంటారు వీళ్ళు, చేయలేకపోతారు. ఇప్పుడు కుజుడు ఉండడం వల్ల ఏంటంటే చేద్దామని మొండితనంగా కూర్చొని పంతంగా చేస్తారు. అలాగే ఒక పూజ చేయాలని కూడా చేస్తారు. తీర్థయాత్రకు వెళ్ళాలనుకుంటారు, చక్కగా వెళ్ళడానికి అవకాశం దొరుకుతుంది. ఇవన్నీ కూడా సాయం చేస్తుంది కుజుడు. సో ప్రతికూలమైన గ్రహాలు తక్కువ ఉన్నాయి, అనుకూల గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఏ పనైనా చాలా ఈజీగా, సాఫీగా, ప్రశాంతంగా అయిపోతుంది వృషభ రాశి వాళ్ళకి.
సో ఇన్ని మంచి ఫలితాలు ఉన్నప్పటికీ పలానా విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బందులు పడతారంటే ఏం చెప్తారు ఈ రాశి వాళ్ళకి?
వీళ్ళకి బద్ధకం ఎక్కువగా ఉంటుంది ఈ మాసం. ఎందుకంటే బద్ధకాన్ని మించిన శత్రువు ఏమీ లేదు. అన్నీ జరిగిపోతున్నా సరే ప్రశాంతంగా జరిగిపోతున్నాయి కదా అని చెప్పి కొంచెం బద్దకిస్తూ ఉంటారు. ఎక్కువ నిద్రావస్థలో ఉంటారు. ఈ నిద్రావస్థను తగ్గించుకోవడం, బద్ధకాన్ని తగ్గించుకోవడం, ఎక్కువ కూర్చోకుండా ఏదో ఒక పని చేస్తూ ఉండడం, ఏదో ఒక పని మీద ధ్యాస పెడుతూ ఉంటే ఈ మాసం అనుకూలంగా ఉన్నాయి. నెక్స్ట్ మాసం ప్రతికూలంగా ఉండొచ్చు, అప్పుడు కష్టపడాలి. అది ఈ మాసంలో చేసుకునే ప్రతి పుణ్యము నెక్స్ట్ మాసంలో కౌంట్ అవుతుంది వీళ్ళకి. అందుకని ఏంటంటే ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధించుకోవడం, సో దుర్గా మంత్రాన్ని చదవడం, దుర్గే దుర్గే రక్షణ మహాన్ మంత్రం చదువుకోవడం, దుర్గామాతను పూజించడం, ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయించడం, దేవి ఖడ్గమాల స్తోత్రాలు చదవడం, ఇలా ఏవి కుదిరితే అవి చేయడం. లేదు మాకు ఏం కుదరట్లేదు, ప్రతి శుక్రవారం దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళండి, ప్రదక్షిణాలు చేయండి, కొబ్బరికాయ కొట్టండి అమ్మవారికి, చాలు, అన్ని పనులు విజయవంతం అవుతాయి.
అంటే గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగో ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటారు. అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం, అర్థం, కామం, మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్ష స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళు రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం. వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లు తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తారు. ఎందుకంటే వాడు కార్లు తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే ఆ అబ్బాయి మంచి కంఫర్టబుల్గా ఇల్లు కొన ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి. మా జీవితం ఇలాగే ఎందుకుంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మనం గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలా మంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తెలుసుకున్న వాళ్ళు ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాస్తుంది, అన్ని రోజులు బియ్యం తినేస్తే అలా ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఓకే, ఇక ఎక్కువగా నరఘోష, నరదృష్టి లేదా శత్రువుల నుంచి ఎక్కువగా భయం ఫేస్ చేసే వాళ్ళకి ఏదన్నా రెమెడీ ఉంటుందా వీళ్ళకి ఏదన్నా?
శత్రువుల్ని ఎక్కువ ఉన్నారు అంటే మనం జనరల్గా ఎవరు చెప్తాం, వాళ్ళ జాతకం చూడాల్సిందే. ఎందుకంటే జాతకంలో కొన్ని జాతకాల్లో వాళ్ళ లగ్నాలు ఎప్పుడు ఏడుపు ఉంటుంది వాళ్ళ వాళ్ళ మీద. ఆ లగ్నం అటువంటిది, ఎప్పుడు ఏడుస్తుంటారు వాళ్ళ మీద. వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళు బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మనము అగ్నితత్వ రాశులు, భూతత్వ రాశులు, వాయుతత్వ రాశులు, జలతత్వ రాశులు అనుకుంటాం. సో జలతత్వ రాశులకి ఎక్కువ నరఘోష ఉంటుంది. ఎందుకంటే మనం జనరల్గా ఒక మనిషిని ఒక ద్రవ పదార్థాన్ని అంటే నీళ్లు తీసుకోండి, ఆ నీళ్ళని ప్లేట్లో వేస్తే ప్లేట్ ఆకారంలో, గ్లాస్లో వేస్తే గ్లాస్ ఆకారంలో మారుతాయి. సో జలతత్వ రాశుల్లో ఉండే లక్షణాలు అందరూ ఏంటంటే వాళ్ళు ఏ విషయానికైనా ఎవరితో అయినా మింగిల్ అవ్వగలుగుతారు. ఓకే చేద్దాం, ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా చేద్దాం అనుకుంటారు. అది చాలామంది సహించలేరు. మనం ఏం మాట్లాడాం కదా, వీడు ఎందుకు అందరితో కలిసిపోతున్నాడు, ఎందుకు మాట్లాడగలుగుతున్నాడు, ఎందుకు అందరినీ కలిపేసుకుంటున్నాడు, ఎందుకు అందరికి సేవ చేస్తున్నాడు, ఎందుకు అందరినీ కలుపుకుంటున్నాడు అని చెప్పి ఒక ద్వేషం ఎప్పుడు ఉంటుంది, అసూయ అనమాట పక్కనే ఉంటుంది వాళ్ళకి. సో ఇది జనరల్గా కామన్. సో అలాగని మనం రాశి తత్వం బట్టి చేయాలి. ఇప్పుడు చాలామంది అమ్మవారిని పూజిస్తారు, వారాహి అమ్మవారిని, నరఘోష శత్రువులు ఎవరు రాకూడదని వారాహి అమ్మవారిని పూజించారు. అలా మన శుద్ర దేవతని పూజించాలి అంటే అంటే ఆవిడ దేవతా రూపం ఏ శక్తి అంటే మనకి ఆవేశం కోపం రావాలి అంటే ఆ అమ్మవారిని పిలుస్తాం. మనం జనరల్గా మనిషి ఎలా ఉంటారు, అన్ని సిచ్యువేషన్లో ఒకేలా ఉండాలి. కానీ కొంతమంది కోపం వచ్చినప్పుడు కోపాన్ని చూపిస్తుంటారు, కొంతమంది ప్రేమ వచ్చినప్పుడు ప్రేమను చూపిస్తుంటారు. సో ఈ దేవత అందరూ అటువంటి దేవతలు. ఒక్కొక్కసారి కోపాన్ని చూపిస్తుంటారు, ఒక్కొక్క దేవత ప్రేమను చూపిస్తుంటారు. కానీ ఎల్లవేళలా ఒకేలాగా బ్యాలెన్స్గా ఉండే మనిషి కావాలి మనకి. సో బ్యాలెన్స్గా ఉండే దేవతలు ఎవరున్నారో ఆ దేవతను పూజించాలి. లలిత అమ్మవారిని మనం పూజించాలి. ఎప్పుడు లలిత అమ్మవారిని పూజిస్తే మన విషయం ఏ విషయమైనా సరే, ఏ సందర్భమైనా సరే మనం బ్యాలెన్స్గా ఉండగలుగుతాం. అక్కడ ఆవేశపడలేము, అంత విపరీతమైన కోపం చూపించాము, విపరీతమైన ప్రేమను చూపించాము, బ్యాలెన్స్గా ఉండగలుగుతాం. సో ప్రతి ప్రతిరోజు లలితా సహస్రనామం చదవడం కానీ, లలిత అమ్మవారికి సంబంధించిన శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేయడం కానీ చేస్తే చాలా అనుకూలంగా వీళ్ళు శత్రువులు అనే వాళ్ళు ఎవరు లేకుండా శత్రువుని జయిస్తారు. ఇది చేసుకోవాలి వీళ్ళు.
ఓవరాల్గా ఈ మాసం అంతా కూడా వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.